హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఎంతటి నల్ల వాళ్ళైనా సరే తెల్లగా మార్చడానికి ఒక మంచి ప్యాక్ చెప్తాను. ఇది బాత్ పౌడర్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. కాబట్టి తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చూసి వీడియోలో చెప్పిన ప్రతి ఇంగ్రీడియంట్ కూడా వేసుకొని మీరు తయారు చేసుకోండి. ఎందుకంటే స్కిన్ అనేది చాలా సెన్సిటివ్గా ఉంటుంది ఫేస్, దాన్ని మనం నెగ్లెక్ట్ చేయకూడదు. స్కిన్ మళ్ళీ ర్యాషెస్ రావడం, తర్వాత మచ్చలు, మొటిమలు ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి అలా అవ్వకూడదు అనుకుంటే కనుక ఈ వీడియోలో చెప్పినట్లుగా మీరు 100% ట్రై చేసి చూడండి. లేడీస్ అయినా జెంట్స్ అయినా ప్రతి ఒక్కళ్ళు ఎంతటి నల్లగా ఉన్నా సరే, అలాగే ఫేస్ మీద ఎన్ని మచ్చలు, మొటిమలు, పిగ్మెంటేషన్ ఎలాంటివి ఉన్నా సరే చాలా ఈజీగా ఫేస్ కలర్ ఇంప్రూవ్ అవ్వడానికైతే ఈ టిప్ అనేది 100% చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే పనిచేస్తుంది. ఓకే అండి, వీడియోని స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ చేసే ముందు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక చిన్న గిన్నె తీసుకొని ఈ విధంగా శనగపిండిని ఒక స్పూన్ వరకు తీసుకోండి. ఒకవేళ మీరు ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ తీసుకుంటే సరిపోద్ది, 2-3 స్పూన్లు తీసుకుంటే సరిపోతుంది అనమాట. శనగపిండి అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది స్కిన్ వైట్నింగ్కి. అలాగే స్కిన్ మీద చాలామందికి ట్యాన్ ఎక్కువగా పెరిగిపోయి ఉంటుంది కదా, అంటే ఫేస్ మీద చాలా ఎక్కువ ట్యాన్ ఉండడం వల్ల ఫేస్ అంతా చాలా నల్లగా కనపడుతూ ఉంటుంది. బయటకు వెళ్ళి వచ్చినప్పుడల్లా ట్యాన్ పెరిగిపోయి ఉంటుందన్నమాట. ఫేస్ అనేది నీట్గా కాంతివంతంగా మార్చడానికి చాలా బాగా ఇది ఉపయోగపడుతుంది. అలాగే చాలామందికి ఫేస్ మీద చర్మం లూజ్ అయిపోతూ ఉంటుందన్నమాట. అలా లూజ్ అవ్వకుండా ఫేస్ అనేది టైట్నింగ్ అవడానికి కూడా శనగపిండి బాగా ఉపయోగపడుతుంది. అలాగే నెక్స్ట్ రాగి పిండి ఉంటుంది కదా, రాగి పిండిని కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకోండి, ఒక స్పూన్ వరకు. మీరు 2 స్పూన్లు తీసుకుంటే శనగపిండి, రాగి పిండిని కూడా 2 స్పూన్లు అనమాట. సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి. నేనైతే అదొక స్పూన్ ఇదొక స్పూన్ తీసుకున్నాను. రాగిపిండి అనేది కూడా స్కిన్ వైట్నింగ్కి చాలా బాగా ఉపయోగపడుతుంది, స్కిన్ కలర్ ఇంప్రూవ్మెంట్కి బాగా ఉపయోగపడుతుంది. స్కిన్ మీద ఉన్న మచ్చలు, మొటిమలు, పిగ్మెంటేషన్, అలాగే చాలామందికి మంగు మచ్చలు ఉంటాయి. ఆ మంగు మచ్చల్ని పోగొట్టడానికి కూడా రాగిపిండి నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది చూడడానికి ఇది అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి రాగిపిండిని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ నేను ఆరెంజ్ పీల్ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. నా స్కిన్కి ఆరెంజ్ పీల్ పౌడర్ పడుతుంది కాబట్టి అది యాడ్ చేస్తున్నాను. మీ స్కిన్కి పడుతుంది అనుకుంటే కనుక ఆరెంజ్ పీల్ పౌడర్ యాడ్ చేసుకోండి, లేదనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఆరెంజ్ పీల్ పౌడర్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. 100% కలుపుకోవడానికి మీరు ట్రై చేయండి, రిజల్ట్ చాలా బాగుంటుంది. ఫేస్ మీద ఉన్న ఎలాంటి మచ్చలనైనా సరే, మొటిమలనైనా సరే, పిగ్మెంటేషన్ అయినా సరే, ఎలాంటిదైనా సరే పోగొట్టడానికి బాగా ఉపయోగపడుతుంది. అలాగే కళ్ళ కింద ఉన్న నల్లటి మచ్చలు, నల్లటి వలయాలు, మూతి చుట్టూ ఉన్న నలుపు ఇదంతా పోవడానికి, స్కిన్ అనేది చక్కగా వైట్నింగ్ అవడానికి, ఎంత పేరుకుపోయినా సరే ఫేస్ మీద నలుపు అనేది దాన్ని మొత్తాన్ని రిమూవ్ చేసేయడానికైతే కనుక ఆరెంజ్ పీల్ పౌడర్ నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. కాబట్టి ఆరెంజ్ పీల్ పౌడర్ని అయితే కనుక యాడ్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ మనకు కావాల్సింది కాఫీ పొడి.
కాఫీ పొడి ఎక్కువ యాడ్ చేసుకోకర్లా, ఒక అర టీ స్పూన్ వరకు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కాఫీ పొడి అనేది స్కిన్ వైట్నింగ్కి బాగా ఉపయోగపడుతుంది. ఇన్స్టెంట్గా స్కిన్ కలర్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. స్కిన్ అనేది మంచి గ్లోయింగ్గా మంచిగా రావడానికి, అలాగే స్కిన్ మీద ఉన్న అనేక రకాల సమస్యల్ని ఈజీగా పోగొట్టుకోవడానికి అయితే కనుక మనకి కాఫీ పొడి నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. నేను చెప్పే ప్రతి ఇంగ్రీడియంట్ కూడా యాడ్ చేసుకోవడానికి ట్రై చేయండి, అప్పుడే మంచి రిజల్ట్ ఉంటుంది. ఎంతటి నల్ల వాళ్ళైనా సరే ఈ వీడియోని ఖచ్చితంగా ఫాలో అయితే కనుక మీరు మంచి కలర్, మంచి గ్లోయింగ్గా స్కిన్ని మార్చుకోవచ్చు, అందంగా మార్చుకోవచ్చు అనమాట. అలాగే నెక్స్ట్ నేను ఒక పావు టీ స్పూన్ కన్నా కొంచెం తక్కువే కస్తూరి పసుపుని యాడ్ చేస్తున్నాను. మీరు కూడా కస్తూరి పసుపు కానీ పసుపు కొమ్ములతో దంచిన పసుపు కానీ యాడ్ చేసుకోవాలన్నమాట. పసుపు కూడా నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. పసుపు అనేది కూడా మనకి మంచి రిజల్ట్ రావడానికి, అలాగే ఫేస్ మీద ఎలాంటి మచ్చలు ఉన్నా సరే, మొంగ మచ్చలు కానీ తెల్ల మచ్చలు కానీ ఎలాంటివి ఉన్నా సరే వాటి అంతని పోగొట్టడానికి, అలాగే ఫేస్ స్కిన్ లోపలికి వెళ్ళిపోయి స్కిన్ రంధ్రాలు ఏవైతే ఉందో మురికి, దుమ్ము, ధూళి వీటన్నిటిని కూడా రిమూవ్ చేసేయడానికి అయితే కనుక మనకి పసుపు కూడా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. ఈ విధంగా మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకొని ఈ పౌడర్ని మీరు చక్కగా ఒకేసారి రాసుకోలేము కాబట్టి ఒకేసారి ఏం చేస్తారంటే ఏదైనా ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకోవచ్చు అనమాట. స్టోర్ చేసుకొని ఎప్పటికప్పుడు మీరు ఎలా యూజ్ చేయాలనేది కూడా నేను చెప్తాను. ఫస్ట్ అయితే పౌడర్ తయారు చేసేసుకొని ఏదైనా ఒక గాజు సీసాలోకి స్టోర్ చేసుకోండి. తర్వాత ఏం చేస్తారంటే మీరు ఎప్పుడైతే అప్లై చేయాలనుకుంటున్నారో అప్పుడు మీ ఫేస్కి ఎంతైతే సరిపోతుందో అంత పౌడరు మీరు తీసుకోండి. అంత పౌడర్ తీసుకొని దాంట్లోకి మీరు పెరుగు కానీ, లేదనుకుంటే పచ్చిపాలు కానీ, లేదనుకుంటే రోజ్ వాటర్ కానీ, మీకు ఏదైతే యూజ్ అవుద్ది, మీకు స్కిన్కి ఏదైతే సూట్ అవుతుంది అనుకుంటారో దాన్ని యాడ్ చేసుకోవాలన్నమాట. పెరుగు కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మనం ఫేస్కి అప్లై చేసుకోవడానికి వీలుగా ఉండేలాగా వచ్చేలాగా చూసుకోండి. పెరుగు కూడా మన స్కిన్ని మృదువుగా మార్చడానికి బాగా ఉపయోగపడుతుంది. అలాగే కలర్ ఇంప్రూవ్మెంట్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఫేస్ అనేది కాంతివంతంగా మార్చడానికి, అలాగే ట్యాన్ ఎప్పటికైనా మీరు బయటకు వెళ్ళి వచ్చేసరికి, ఎండలోకి వెళ్ళి వచ్చేసరికి ట్యాన్ పెరిగిపోయినా సరే చాలా ఈజీగా ఆ ట్యాన్ రిమూవ్ చేసేసి కలర్ చక్కగా మంచి గ్లోయింగ్గా రావడానికి, ఎంత నల్లటి వాళ్ళనైనా సరే తెల్లగా మార్చడానికి అయితే పెరుగు చాలా బాగా ఉపయోగపడుతుంది. పెరుగనే కాదు, మనం ఇందులో యాడ్ చేసిన ప్రతి ఇంగ్రీడియంట్ కూడా చక్కగా స్కిన్ కలర్ ఇంప్రూవ్మెంట్కి 100% చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తాయి అన్నమాట. ఇలా తయారు చేసుకోండి. చూసారు కదా, ఇలా తయారు చేసుకున్న తర్వాత ఒకవేళ మీ ఫేస్కి రాసుకున్న తర్వాత మిగిలిపోయింది అనుకోండి, ఐస్ క్యూబ్ డ్రైస్ ఉంటాయి కదా, అందులో కొంచెం వేసేసుకొని ఐస్ క్యూబ్స్ రాసుకున్నా సరే ప్రాబ్లం ఏమీ ఉండదు. ఇప్పుడు దీన్ని ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది కూడా ఇప్పుడు నేను చెప్తాను. దీన్ని యూజ్ చేసే ముందు మీ ఫేస్ని నీట్గా వాష్ చేసేసుకోండి. వాష్ చేసిన తర్వాత అప్పుడు మనం దీన్ని అప్లై చేసుకోవాలి. ఫేస్ మొత్తానికి అప్లై చేసుకోవాలన్నమాట. అప్లై చేసుకొని ఒక 30 మినిట్స్ ఉంచుకోవాలి. 30 మినిట్స్ ఉంచుకున్న తర్వాత వెంటనే సోప్ కానీ ఫేస్ వాష్ కానీ యూజ్ చేయకూడదు.
ఓన్లీ నార్మల్ వాటర్తో మాత్రమే యూజ్ చేయాలన్నమాట. నార్మల్ వాటర్తో మాత్రమే వాష్ చేసుకోవాలి. వెంటనే ఫేస్ వాష్ అవేమి యూజ్ చేయొద్దు. అలాగే దీన్ని కనీసం వారానికి మీరు నల్లగా ఉన్నాం తెల్లగా రావాలి అనుకుంటే డైలీ ఒకసారి యూజ్ చేసినా ప్రాబ్లం లేదు. డైలీ మేము యూజ్ చేయలేము అనుకుంటే కనుక రోజు రోజైనా సరే ఖచ్చితంగా వారంలో కనీసం 3-4 సార్లు అయినా సరే దీన్ని యూజ్ చేయడానికైతే కనుక 100% ట్రై చేయండి. చాలా మంచి బెనిఫిట్స్ అనమాట. స్కిన్ హెల్తీగా ఉండడానికి బాగా ఉపయోగపడుతుంది. మన స్కిన్ ఎప్పుడూ నెగ్లెక్ట్ చేయకూడదు. అలా అని చెప్పేసి ఏమి రాయకుండా అలా వదిలేయకూడదు. అలా అని కెమికల్స్ ఉన్నవి కూడా యూజ్ చేయకూడదు ఫేస్కి. నేను ఇందులో యూజ్ చేసిన ప్రతి ఇంగ్రీడియంట్ కూడా న్యాచురల్వే అనమాట. ఎటువంటి కెమికల్స్ కానీ ఎటువంటివి లేవు కాబట్టి మనం డైలీ అప్లై చేసుకున్నా సరే ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు. చూసారు కదా, ఈ విధంగా ఫేస్ మొత్తానికి బాగా అప్లై చేసేయాలన్నమాట. లేడీస్ అయినా జెంట్స్ అయినా ప్రతి ఒక్కళ్ళు కూడా ట్రై చేయొచ్చు, ఎటువంటి ప్రాబ్లం కూడా లేదు. చక్కగా మీరు దీన్ని పౌడర్ లాగా స్టోర్ చేసుకోవచ్చు. లేదనుకుంటే ఇలా మొత్తం కలిపేసుకున్నాక ఐస్ క్యూబ్స్ ట్రైస్లో వేసేసుకొని మీరు డైలీ ఒక ఐస్ క్యూబ్తో మసాజ్ చేసుకున్నా సరే ప్రాబ్లం ఉండదన్నమాట. చూసారు కదా, ఇలా అప్లై చేసిన తర్వాత నేను వాష్ చేసుకొని చూపిస్తాను. నాకైతే చాలా చాలా మంచి రిజల్ట్ అయితే వచ్చిందనమాట. చాలా గ్లోయింగ్గా వచ్చింది ఫేస్ అనేది. డైలీ రాసుకుంటే ఇంకా సూపర్ ఉంటుంది స్కిన్ అనేది. నిజంగా మీరు ఒక 3 మంత్స్ వాడి చూసిన తర్వాత నాకు రిజల్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.